T nine న్యూస్కు స్వాగతం. ఆంధ్రప్రదేశ్లో ఈ యొక్క నకిలీ మద్యం కేసు విషయం అందరికీ తెలిసిన విషయమే. అందులో ప్రభుత్వం సిట్ ఆపరేషన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సిట్ ఎంక్వైరీ కూడా జరుగుతూనే ఉంది. అందులో భాగంగానే అధికార పక్షాలు ప్రతిపక్షాల మధ్య గొడవలు కూడా జరుగుతున్నాయి. దాంతోపాటు రాజకీయ చర్చలకు మూల కారణం కూడా ఈ యొక్క నకిలీ మద్యం కేసు అయ్యడం జరిగింది. అందులో భాగంగానే ఈ యొక్క జోగి రమేష్ మన విజయవాడలోని అమ్మవారి ఆలయంలో చేతిలో హారతి పెట్టుకొని ప్రమాణం కూడా చేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు ప్రత్యక్షంగా ఎదుర్కొనే లేక ఎదుర్కోలేకనే ఈ యొక్క కుట్రలు పన్ని తనపైన కుట్రను సాధించే విధంగా ఈ యొక్క విమర్శలు చేస్తున్నారని చెప్పేసి కూడా ఇక్కడ జోగి రమేష్ చెప్పడం జరిగింది. అందులో భాగంగానే లైవ్ డిటెక్టివ్ టెస్ట్కి ఈ యొక్క సవాల్ కూడా విసరడం జరుగుతుంది జోగి రమేష్. ఈ యొక్క విషయాలు ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం లైవ్లో మనం.
అమ్మవారు వాళ్ళకు మంచి బుద్ధి ఇవ్వాలని చెప్పేసి నేను అమ్మవారిని వేడుకున్నాను. గత పది రోజులుగా చెప్తా ఉన్నా, మీడియా మిత్రుల సాక్షిగా చెప్తా ఉన్నా, రాష్ట్ర ప్రజలందరికీ చెప్తా ఉన్నా, జోగి రమేష్ అని నేను ఎప్పుడు ఏ తప్పు చేయలేదు, చేయనని చెప్పేసి నేను గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అడిగా, గౌరవ ముఖ్యమంత్రి కొడుకు నారా లోకేష్ అడిగా, వేడుకొండల సాక్షిగా తిరుమల రమ్మని అడిగా, అమ్మ కనకదుర్గమ్మ దగ్గరికి రమ్మని అడిగా, లేదు కాడుతూకూడదంటే మీ ఇంటికి వస్తానని చెప్పా, లేదు అంటే లై డిటెక్టర్ టెస్ట్ కి రెడీ అని చెప్పేసా, లేదు అంటే నార్కో ఎనాలిసిస్ టెస్ట్ కైనా రెడీ అని చెప్పేసా. ఈ రోజు దేనికి కూడా స్పందన లేని ఈ ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి కొడుకు మీరు చూశారు. వీళ్ళే కాదు, ఈ శాఖ మంత్రి వచ్చినా, ఏది ఎక్సైజ్ శాఖ మంత్రి వచ్చినా, సిట్ అధికారులు వచ్చినా ప్రమాణం చేయడానికి జోగి రమేష్ ఎప్పుడైనా సిద్ధంగా ఉన్నాడు అని చెప్పేసి అమ్మవారి సాక్షిగా ఏ తప్పు చేయని జోగి రమేష్ ని నిందల పాలు చేశారు. మీరే వచ్చి అమ్మవారి సాక్షిగా జోగి రమేష్ మీద మేము తప్పు తప్పుడు మాటలు మాట్లాడామని చెప్పి చెప్పమని చెప్పేసి మీడియా మిత్రుల సాక్షిగా అడుగుతా ఉన్నా. నేను అమ్మవారి ఎదుట ప్రమాణం చేసి మీడియా మిత్రుల సాక్షిగా రాష్ట్ర ప్రజలందరికీ కూడా.